రేపు శనివారం రోజున ఈ ఆకుని నీళ్ళల్లో వేయండి. ఇలా వేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుంది. అలానే కాకుండా ఈ ఆకుని నీళ్ళల్లో వేయటం వల్ల మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, శనివారం పూట చక్కగా ఈ యొక్క ఆకుని నీళ్ళల్లో వేయండి. అలా వేయటం వల్ల ఏంటంటే మానవ జీవితంలో ఉండే పెద్ద పెద్ద సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, చాలా పెద్ద పెద్ద సమస్యల్ని మనం ఏంటంటే ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సమస్యలు తీరక చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో కూడా మనకు అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఆ సమస్యల్ని తీర్చేసుకోవడానికి, సమస్యల నుంచి మనం ఈజీగా బయటపడటానికి, సమస్యలు అనేవి మన జీవితంలోకి రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ ఆకుని నీళ్ళల్లో వేయాలన్నమాట. అసలు ఏ ఆకుని నీళ్ళల్లో వేస్తే సమస్యలన్నీ తీరిపోతాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకి ఏదైనా సరే ఇంటి పరంగా పెద్ద సమస్య ఉంది, అది ఇంట్లో కావచ్చు, లేదంటే బయట మనం వ్యాపారం చేసే సంస్థల్లో కావచ్చు, ఏదైనా సరే ఒక సమస్యతో మనం బాధపడుతున్నాం, ఆ సమస్యని మనం తీర్చుకోవాలనుకుంటున్నాం, ఆ సమస్య నుంచి ఎలాగైనా సరే బయటికి రావాలనుకుంటున్నాం, ఈ సమస్య మళ్ళీ మళ్ళీ మా జీవితంలోకి రాకూడదు అని కూడా మీరు అనుకున్నట్టయితే కూడా ఏంటంటే పరిహారం చేయొచ్చు అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారం కోసం మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీ ఇంట్లో మీకు ఎక్కువగా కష్టాలు వస్తున్నాయి, మీరు ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, చాలా బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు. అలానే కాకుండా మీకే అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మీరే బాలేక ఇబ్బంది పడుతున్నారు. పదిహేను రోజులు బాగుంటే మేము పదిహేను రోజులు బాగుండం, అది కూడా మాకు ఒక సమస్యే కదండి. ఈ సమస్య మేము తీర్చుకోవాలనుకుంటున్నాం. అలానే కాకుండా మాకు అంటే చాలా వరకు కూడా ఇలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అది ధనానికి సంబంధించింది కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, ఇంటి పరంగా కావచ్చు, ఇల్లు కలిసి రాక కావచ్చు. ఇలా మేము చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటామండి. ఏం చెయ్యాలో అసలు అర్థమే కాదని మీరు అనుకున్నట్టయితే ఈ పరిహారం శనివారం పూట చక్కగా ఆచరించండి. దీనికి ఏం కావాలంటే కనుకనండి, మర్రి ఆకు మనందరికీ తెలిసింది కదా, మర్రి ఆకు చాలా శక్తివంతమైనది. మర్రి ఆకు అనేది ఏంటంటే దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మర్రి ఆకుతో ఇలా ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ముఖ్యంగా శనివారం పూట ఈ పరిహారం చేయటం వల్ల స్వామివారి అనుగ్రహంతో మన సమస్య అనేది తీరిపోవటానికి అధికంగా అవకాశం ఉంటుందన్నమాట. చాలా మంది కూడా ఏంటంటే కనుకనండి, సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు. ఈ సమస్యలు పోవటానికి ఏవైనా పరిహారాలు ఉంటే బాగుండు, ఈ సమస్యలన్నీ కూడా ఒకటేసారి వచ్చి పడతాయండి, ఇలా వచ్చి పడినప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలో కూడా మాకు తెలియదండి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఈ మర్రి ఆకు నార్మల్గా చెప్పాలంటే ఏంటంటేనండి, మానవునిపై ఉండే భూతపేత పిశాసాలతో పాటు మానవునికి ఉండే ఇబ్బందితో పాటు మానవి అంటే మానవుడికి ఉండే అనేక రకాల సమస్యల్ని కూడా తీరుస్తుందన్నమాట. రకరకాల సమస్యలతో మనం బాధపడుతున్నా, రకరకాల సమస్యలతో మనం ఇబ్బంది పడిపోతున్నా సరే వాటిని కూడా మనం తీర్చేసుకోవటానికి, వాటి నుంచి మనం బయటికి రావటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి, చక్కగా ఒక మర్రి ఆకుని తీసుకోండి. ఎలాగైనా సరే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాగైనా సరే మీరు మర్రి ఆకుని అయితే తెచ్చుకోగలుగుతారు. ముందు రోజైనా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల కూడా ఫలితం అయితే అధికంగా వస్తుందన్నమాట. ఇలా తీసేసుకున్న ఈ ఆకుపైన ఏంటంటే మీకు ఏ సమస్య వస్తుంది, ఏ సమస్యతో మీరు బాధపడిపోతున్నారు, మీ ఇల్లు మీకు కలిసి రావటం లేదా, ఇంట్లో సమస్యలు అధికంగా ఉన్నాయా, లేదంటే భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరుగుతున్నాయా, మీ పిల్లలు చెబితే వినక చెడుదారుల్లో వెళుతున్నారా, లేకపోతే మీ వ్యాపారం అస్సలు కూడా సాగటం లేదు, వ్యాపారంలో అనేక రకాల సమస్యలు వస్తున్నాయి, వ్యాపారాన్ని తీసుకుని కూడా మేము చాలా బాధపడిపోతున్నాం అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా మర్రి ఆకుని తీసుకున్న తర్వాత పైన ఇష్టదైవం పేరు రాయండి. ఏ దేవుడిని అయితే ఇష్టపడతారో ఆ దేవుడి పేరు రా అంటే పేరుని రాయండి. మీరు ఓం నమ శివాయ అని రాయొచ్చు, ఓం లక్ష్మీదేవాయ అంటే నమః అనేసి రాయొచ్చు, లేదంటే ఓం వెంకటేశ్వరాయ నమః అని కూడా మీరు రాసుకోవచ్చు. మీ ఇష్టం అంది అది. మీరు ఏ దేవుడిని ఇష్టపడతారో మీకు తెలుసుంటుంది కాబట్టి మీ దేవుడి పేరు ఖచ్చితంగా పైన రాయాలి మర్రి ఆకుపైన. మర్రి ఆకుపైన ఇలా రాసిన తర్వాత ఆ మర్రి ఆకు కింద మీ సమస్యలు రాయండి. అంటే మాకు పది సమస్యలు ఉన్నాయండి, పది రాయొచ్చా అండి అంటే కనుక ఖచ్చితంగా పది రాసుకోవచ్చు. లేదు రెండే ఉన్నాయనుకుంటే రెండే రాయండి, మూడే ఉన్నాయనుకుంటే మూడే రాయండి. ఇలా రాయండి. ఇంటికి సంబంధించింది మొత్తం కూడా రాసుకోండి, లేదంటే వ్యాపారానికి సంబంధించింది అయినా సరే రాసుకోండి. కానీ వ్యాపారానికి ఇంటికి సంబంధించింది మాత్రం రాయకూడదని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా మర్రి ఆకుని తీసుకున్న తర్వాత పైన దేవుడి పేరు రాసి మనకు సంబంధించిన సమస్య అంతా కూడా కింద రాసుకోవాలి. అంటే మాకు మరి రాయడం రాదు కదా, మరి మేమేం చేయాలి అని మీరు అనుకోవచ్చు. ఏమీ లేదండి, మీ సమస్య అంటే ఇప్పుడు మనకి ఇల్లు సమస్య ఉందనుకోండి, ఒక ఇంటు మార్కు. మీకు అంటే ఇంట్లో పిల్లల పరంగా ఏదైనా ఇబ్బంది ఉంది, సమస్య వస్తుంది అనుకుంటే కనుక రెండో ఇంటు మార్కు. అంటే ఇంటు మార్కు అంటే అందరికీ వేస్తుంది కదండి, రాయ రాకున్నా అలా పైన మీ పేరునైతే మీరు రాసుకోగలుగుతారు కదా, అలా మీ పేరుని రాయండి. అలా రాసిన తర్వాత కింద లైన్గా ఏంటంటే కనుక ఇంటూ మార్కులు వేసుకోండి. నాలుగు సమస్యలు ఉంటే నాలుగు ఇంటూ మార్కులు. రాయరాని వాళ్ళు మాత్రమే ఇలా చేయాలి, రాయొచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీ సమస్యల్ని రాసుకోవాలి. అలా రాసేసుకున్న తర్వాత ఆ యొక్క మర్రి ఆకుని తీసుకుని దానికి ఎరుపు రంగు దారం చుట్టండి. అంటే కొంచెం దాన్ని ఏంటంటే కనుక దగ్గరికి మడత పెట్టేసి ఎరుపు రంగు దారం ఉంటుంది కదా, అది చుట్టండి. అది చుట్టిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని పట్టుకొని మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. రెండు నిమిషాల పాటు పెట్టాలి ఖచ్చితంగా, ఎందుకంటే శనివారం పరిహారం చేస్తున్నాం కాబట్టి స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలగాలి కదండి. కావున ఏంటంటే మీరు ఇలా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. పెట్టిన తర్వాత మీ సంకల్పం చెప్పుకోండి, మళ్ళీ ఇంకొకసారి చెప్పుకోండి. అంటే భగవంతుడికి మన సమస్యను మనం చెప్పుకుంటున్నాం. అలా చెప్పుకోవడం వల్ల మన సమస్య తీరిపోతుంది, బాధ అనేది దూరం అయిపోతుంది, ఇబ్బంది అనేది అసలు రాదు. ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. మానవ జీవితంలో సమస్యలు అనేవి మళ్ళీ రాకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా రాసేసిన తర్వాత ఆకుని తీసుకుని చక్కగా ఏంటంటే కనుక నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళండి. నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళేసి అక్కడ ఏంటంటే రెండు చేతుల్లో ఈ ఆకుని పట్టుకుని ఒకసారి మళ్ళీ ఇంకొకసారి సంకల్పం చెప్పుకుని నీళ్ళల్లో ఈ ఆకుని పడేయండి. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వచ్చేటప్పుడు అనుకోండి, మా సమస్య తీరాలని మేము చేశాము, ఖచ్చితంగా సమస్య తీరుతుందని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని మీరు ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్యలకు సరిపడా ఏదైనా ఒక పరిహారం మీకేంటంటే కనబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఏంటంటే ఆ సమస్యలకు ఏదైతే పరిష్కారం ఉంటుందో అది మీకు కనబడుతుందన్నమాట. అలానే ఇరవై నాలుగు గంటల్లో మీ ఏ సమస్య ఉన్నా సరే, అది పెద్దది కావచ్చు చిన్నది కావచ్చు, దానికి సంబంధించిన ఒక పరిహారం అనేది మీ కంటి ముందుకు వస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మనం ఫలితాలను చూస్తాం. ఆ ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోతాం. అలానే కాకుండా ఇరవై నాలుగు గంటల్లో మనకు ఫలితం అనేది రావటం ఖాయం అనమాట. సమస్య అనేది తీరటం, ఆ సమస్య నుంచి మనం బయటపడటం, ఇబ్బంది అనేది లేకపోవటం, ఇబ్బందులు ఏవైతే ఉంటున్నాయో వాటి నుంచి కూడా మనం బయటికి రావటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ముఖ్యంగా శనివారం పూట ఇలా మర్రి ఆకుతో పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన సమస్యలు అనేవి తీరిపోతాయి. సమస్యలు అనేవి మానవ జీవితంలోకి రాకుండా లేకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మానవుడు పదే పదే ఒకటే సమస్యని తీసుకుని బాధపడిపోతూ ఉంటారు. జీవితం మొత్తం కూడా ఈ సమస్యతోనే మేము బాధపడిపోతున్నాం. అది ఏదైనా కావచ్చు, మీ పర్సనల్ కావచ్చు, మీ జీవితంలో ఉండే సమస్య కావచ్చు, మీ ఇబ్బంది కావచ్చు, ఏదైనా సరే మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా కనుక మీరు ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ ఈ పరిహారం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే అంత శక్తివంతమైన పరిహారం, అంత చక్కగా ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. మర్రి ఊడల్లో శివుడు నివసిస్తూ ఉంటాడని చెబుతూ ఉంటారు. అలానే మర్రి చెట్టు అనేది పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. మర్రి ఊడలు ఎలాగైతే ఉంటూ ఉంటాయో మన సమస్యలు అలా తొలగిపోతూ ఉంటాయి. అది నీళ్ళల్లో పారుకొని పోయేటప్పుడు కూడా మన సమస్య అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. నీళ్ళల్లో వేయటం వల్ల ఏంటంటే నీరు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి కాబట్టి ఆ నీళ్ళల్లో వేయటం వల్ల ఇంకా మన సమస్య అనేది తప్పనిసరిగా తొలగడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా మీరు ఏంటంటే కనుక రండి చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. శనివారం తప్పక పరిహారం చేయండి. దారం చుట్టేటప్పుడు ఆకును తెంపేలాగా మాత్రం దారం చుట్టకండి, ఇలా చుట్టండి అంతేనండి. చుట్టామా లేదా అన్నట్టు చుట్టేస్తే సరిపోతుందన్నమాట. మరీ మీరు ఆకుని మొత్తం చింపేలాగా చిరిగిపోయేలాగా మాత్రం చుట్టకండి. అలా చుడితే మీరు చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు దారాన్ని అయితే చుట్టాలన్నమాట. అంటే ఆకుని దగ్గరికి మడత పెట్టండి, చిన్నగా మడత పెట్టేసి ఆకుని చుట్టేసి ఆకుని తీసుకెళ్లి నీళ్ళలో వేయటమే అంతే. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు నీళ్లు లేవనుకోండి, లేకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక మళ్ళీ తీసుకెళ్లి అదే మర్రి చెట్టు దగ్గర వదిలేసి రండి. కానీ నీళ్ళల్లో వేస్తేనే అధికంగా ఫలితాలు వస్తాయి. నీళ్ళల్లో వేస్తేనే ఇరవై నాలుగు గంటల్లో ఫలితాలు వస్తాయి. అదే మనం తీసుకెళ్లి చెట్టు దగ్గర వదిలేయడం వల్ల ఏంటంటే నలభై ఎనిమిది గంటల్లో ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది ముఖ్యంగా పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి శనివారం పూట ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా మనం చెప్పాం కదండి, ఇదేంటంటే ముందు పరిహారం సమస్యని తీర్చుకోవడానికి. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక మీపై ఏదైనా సరే మీకు తెలియకుండా ఏదైనా గాలి ధూళి ఇలానే కాకుండా ఏంటంటే ఏదైనా ఇబ్బంది, అంటే మేము ఒకరింటికి వెళ్ళామండి, వారింటికి వెళ్ళి అన్నం తినొచ్చినప్పటి నుంచి మాకైతే అసలు ఆరోగ్యం బాగుండట్లేదు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, వాటిని తీర్చేసుకోవడానికి ఏదైనా పరిహారం ఉంటే బాగుండు. చాలా పరిహారాలు చేసాం కానీ అవైతే మాకు పనికి అంటే పనికి రాలేదు, అవి మాకు చక్కగా ఉపయోగపడలేదండి. ఏదైనా ఉంటే మేము చేసుకుని చక్కగా ఫలితం అంటే పొందేవాళ్ళమేమో, కానీ లేవండి అని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా ఏంటంటే ఈ విధంగా చేయండి. ఈ విధంగా మీరు ఏం చేయండి అంటే మర్యాకు ఖచ్చితంగా కావాలన్నమాట. మర్యాకుని తీసుకుని చేయండి. దీనికి దారం చుట్టాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఏంటంటే ఆ మర్యాకుని తీసేసుకుని చేయాలన్నమాట. కానీ స్నానం చేసుకోండి, తప్పకుండా స్నానం చేసి ఫలితం అంటే స్నానం చేసి పరిహారం చేస్తే శరీరం శుద్ధి అయిపోతుంది, మానవుడి యొక్క ఆలోచన అనేది కూడా పవిత్రంగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే అధికంగా ఫలితాలు వస్తాయన్నమాట. అధికంగా మనం ఫలితాలను పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్నానం చేసుకోండి. చేసుకొని మీ ఇష్టాన్ని బట్టి మీరు దీపం పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే వదిలేయండి. కానీ ఖచ్చితంగా స్నానం అయితే చేసుకోండి. మర్యాకుని తీసుకోండి. ఆ మర్యాకు పైన మీరు ఎవరింటికి వెళ్ళి అన్నం తిన్నారో, లేదంటే ఎవరైనా ఇంటికి వెళ్తే మీకు అలా జరిగిందో, లేదంటే ఎవరైనా ఎదురొస్తే మీకు అలా జరిగిందో వారు ఖచ్చితంగా మీకు గుర్తుంటారు. ఒకవేళ గుర్తు లేకపోయినా పర్వాలేదు, పైన మీ పేరు రాసేసి మాపై ఉండే చెడు తొలగిపోవాలని రాసుకోండి, అంతే. అంతకు మించి ఏమి చేయకూడదండి. అంతే రాయాలి. అంతే రాసిన తర్వాత ఒక నిమిషం పాటు మీ చేతిలో పట్టుకోవాలి. మీ చేతిలో పట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక ఈ ఆకులో ఉండే మనకు తెలియని కొన్ని అంటే అద్భుతమైన శక్తులు అవి మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అవి మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. అంటే వాటి వల్ల మనకు చెడైతే జరగదు, మంచి జరుగుతుంది. కాకపోతే అలా ప్రవేశించినప్పుడు మనలో చెడు ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని వస్తాయి బయటికి. కాబట్టి అవి లాక్కొస్తాయి. కాబట్టి ఇలా లాక్కొచ్చినప్పుడు ఏంటంటే కనుక ఆకంతా కూడా అంటే గ్రీన్ కలర్ కదండి, పచ్చని వృక్షం అన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఆ పచ్చని వృక్షము అంతా కూడా ఆకంతా కూడా తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్నప్పుడు మనపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మనకు తెలియకుండా మనలో గాలి సోకినా ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే, ఎవరింటికి వెళ్ళినా సరే, తినొచ్చినా సరే, అక్కడ ఏదైనా సరే ఇబ్బందితో మీరు బాధపడుతున్నా సరేనండి, తప్పకుండా మీకైతే మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి, మీరే ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అంత బాగా పరిహారం మీకు అంటే పనిచేయుటకు జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా శనివారం పూట ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీలో ఉండే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఇవి తొలగించుకోండి. తప్పనిసరిగా ఏంటంటే కనుక ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితాలను చూడగలుగుతారు. అలాగే కాకుండా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకుని తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. అలాగే చెట్టుపై నుంచి ఆకుని తీసుకుని తెంపి తెచ్చుకోకూడదండి. సంకల్పం చెప్పుకుంటే ఇంకా ఆకు శక్తివంతంగా మారి మన సమస్య, మన కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. సంకల్పం చెప్పి తెచ్చుకోకుండా మనం పరిహారం చేస్తే మాత్రం పెద్దగా ఫలితాలు అనేది ఇవ్వవు. ఎందుకంటే పచ్చని వృక్షాలపై మనం చేతులు వేసేటప్పుడు కావచ్చు, పచ్చని వృక్షాలతో ఏదైనా సరే స్వీకరించేటప్పుడు కావచ్చు, మనం నమస్కారం చేసుకోవటం వల్ల ఏంటంటే ఆ నమస్కారాన్ని ఆ చెట్లు కావచ్చు, ఆ ప్ర అంటే ఆ ప్రకృతి కావచ్చు, లేదంటే కనుక ఆ పచ్చని వృక్షం కావచ్చు తీసుకుంటుందన్నమాట. అలా తీసేసుకుని మన యొక్క అంటే సంకల్పంతో పాటు మనం ఏదైతే అంటే దేనికోసం అయితే తెచ్చుకుంటామో అది సిద్ధింపబడేలాగా కూడా అవి ఎంతో కొంత మనకు సహాయపడతాయి. అలానే కాకుండా అవి కూడా మనకు ఎంతో కొంత అనుకూలిస్తాయన్నమాట. కావున ఈ విధంగా మీరు సంకల్పాలు చెప్పుకొని అంటే ఆకులను తెచ్చుకోండి. ఆ సంకల్పాలు తెచ్చుకోకుండా ఆకులను తెచ్చుకుంటే మాత్రం ఫలితాలు అయితే రావు. ఇంకా అలా రాసేసిన తర్వాత ఆకును మీరు ఏంటంటే కనుక దారం చుట్టకండి. మీపై ఉండే చెడు మొత్తం తొలగిపోవాలి, మీపై ఉండే నెగిటివ్ అంతా కూడా తొలగిపోవాలి, మీకు ఇబ్బంది ఉండకూడదు అనేసి మీరు చెప్పుకొని ఆకును తీసుకెళ్లి డైరెక్ట్గా నీళ్ళల్లో పడేయండి. నీళ్ళల్లోనే వేయండి, మీకు ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, నీళ్ళల్లో వేయాలి. మనకి ఇప్పుడు చెర్లు కుంటలు ఇలా ఉంటూ ఉంటాయి కదా పల్లెల్లో, అలా కాలువల్లో ఆ నీటిల్లో వేసేయండి, సరిపోతుందన్నమాట. చూడండి ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎంత హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతారనమాట. అది అంటే ఆ పరిహారం చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి శనివారం అయితే తప్పకుండా చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి.